బొమ్మ అది.
బాబాయ్, ఫోన్ పేలు ఏమైనా ఉన్నాయా మీకు? లేవా?
బొమ్మడే.
బొమ్మడే, దాస్ బొమ్మడే. ఇదేంటిది ఇది?
పైలట్.
పైలట్ దాస్ బొమ్మడే అండి ఇది. వీడియో ఫోటో బాగుంది, వీడియో ఫోటో.
అమ్మో, బాగులేగా ఉంది బాబు.
దాసరా బొమ్మడే.
అవన్నీ వేసుకో సంచిలో డెబ్బై అన్ని.
ఇసుక దొందలు కూడా వేసేసుకో.
చిన్న బెత్తలు తీసుకుంటాను. ఆ తెల్లలు నాకు
తెల్లవి మేము అడిగాము.
అవన్నీ కొన్ని కొన్ని
తెల్లవి అడిగాము. ఏం కావాలంటే తీసుకోండి.
తెల్ల కూడా పక్క పెట్టు. దొందులు తీసి ముందు
దొందులు తీసి
ఆ తెల్ల తెచ్చి మొత్తం మీద వాళ్ళకి ఇచ్చాను మొత్తం.
ఆ దందులు
ఆ తెల్ల తెచ్చేసి మిగతా మొత్తం వాళ్ళకి ఇచ్చేయండి.
ఏంటంటే
తెల్లవి మాకు కొంచెం, మిగతా మీరు తీసుకోండి.
చూద్దాం.
తెల్ల ఏంటి అవి కాదు, చిన్న బెత్తలు.
అయ్యే అడిగాం మేము.
అవి తీసుకుంటే ఎక్కువ చెరసాగం తీసుకుంటాం.
అయ్యే అడిగా.
పోలే మా మొత్తం తినే సిరసం చేసుకుంటుంది గోళ అంతే.
అవి కొంచెం కూడా ఉండవు.
చూద్దాం, అవి కలిపి తీసుకుంటాం, కలిపి కలిసి.
అది వేసేస్తున్నాడు కదా అన్నాడు.
అవి ఇసుక దొంతులు కూడా బాగుంటాయి.
అవి మొన్న వండాం మేము.
అయ్యి ఇంకొద్దు, తెల్లయ్యే.
గుట్లు గుట్లే వీటి దగ్గర బొమ్మిడలు కూడా ఎక్కువ పడాల నాటి. ఒకటి రెండా?
ఏ ఉన్న వరకు అయ్యి.
రెండు, మూడు.
తెచ్చుకుంటే వచ్చి
గుచ్చుకుంటాయి కొరకలు.
టెక్నిక్గా పట్టుకోవాలి అది.
గుచ్చుకుంటాయి. ఏం పైలట్లు, పైలట్లు పెద్దగా ఉన్నాయి.
పైలట్లు తీయగల దేని చేపలు
అవి పైలట్
కాదు,
ఇయ్యే పైన
ఇయ్యే పైలట్.
చైనా గొరకలు పైలట్లు అంటారు, జిలేబీలు అంటారు.
ఆ గొరకలను తీ
అవి వద్దండి మాకు గొరకలు మామూలు
మొత్తం అలాగా అందుకని
పైలట్లు వద్దు మాకు.
పైలట్లు వద్దు.
అలా ఆ గొరకలను తీయండి.
బొమ్మడేలు ఏమున్నాయి?
అది పెట్టండి.
నాటు గొరకలు పొలంలో పట్టినాయి కాబట్టి బతికే ఉంటాయి.
మాంసం కూడా చాలు వాటి దెబ్బకి. ఎప్పుడో ఇరవై ఏళ్ళ నాడు తిన్నాం బాబాయ్.
అవును బాబాయ్, అది
అంటే అవి అంటే ఇష్టం బాగా, బందర్లో తినేవాళ్ళం మేము బాగా.
ఇష్టమని కాదు అయ్యి.
అది కృషి
పులస
ఇలస
పులస
పులస చేపలు దీంట్లో ఉండవుగా.
మనకుండవు. చిత్రం దాసరి
మనకు
ఆ తెల్ల చేపలు ఏమంటారు?
లేదండి
చిన్నవి ఉన్నాయి.
చాలా పెద్దగా ఉంది
కట్టమే
దారిలో అయితే నేరేడుకాయల చెట్టు ఉందండి. ఇగో చెట్టు నిండా నేరేడుకాయలు ఉన్నాయి. అందు అందుకు చూడండి, ఇంకోండి చక్కగా ఎంత బాగున్నాయి నేరేడుకాయలు, అసలు భలే ఉన్నాయి అసలు. చూడండి కింద కిందగా ఉన్నాయి నేరేడుకాయలు కూడా. ఇగో
చెట్టు అయితే మాత్రం చాలా పెద్ద చెట్టు అండి. చెట్టు అసలు
కింద ఉన్నాయి నేరేడుకాయలు కూడా. మనం చక్కగా కోసుకొని తింటున్నాం.
కింద చాలా పోయింది, వేస్ట్ పోయింది కింద. అదే
వేస్ట్గా పడిపోయినాయి కింద.
ఇంకా చూసారా కింద
ఒక్క మన్నం లేదు.
ఎలా ఉందో చూద్దాం.
ఆల్రెడీ ఇక్కడ వేసారు కింద కూడా మ్యాట్ వేసారు కింద మ్యాట్.
ఇది చేత్తో మనం కోసుకున్న కాయలు కదండి, ఎలా ఉన్నాయో చూద్దాం. బా తీయగా చాలా బాగున్నాయి.
షాప్ మాది తక్కువే కాదు.
బా ఇంకా చాలా ఉన్నాయిగా, ఇంకా చాలా ఉన్నాయిగా.
ఫోటో
ఏ మరి ఇదే వచ్చిరా తోలు తక్కువ.
తీపి ఉన్నాయి బాగా.
జై జై జై
ఇట్రా ఇట్రా
దా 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 దా.
పందెలే ఎందుకు తప్ప ఇంటబా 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 పద ఇంటబా ఇంటి బా ఇంటికి వెళ్దాపా.
కోసుకొని
కోసుకొని రాలిపోతుంటే కాయలు ఏం చేసుకుంటా? కోసుకొని దానికి అరమాకు చచ్చావు అరిచావంటే వెళ్ళి అడిపో. కోసుకోని దానికి అరుతున్నావా? కోసుకోండి అయ్యా.
సరే అమ్మా.
ఆ బండి అంతసేపు స్టార్ట్ అవ్వాల.
అందుకే ఫోన్ చేశాను.
తెచ్చావు చూడు, సూపర్ అసలు అయ్యి.
అవన్నీ ఉన్నాయి అటుపక్క నేరేడుకాయలు.
ఆ రోజు కొద్దామంటే వద్దన్నారు.
ఇగో ఇందులో వేసుకోండి ఏరి. ఓయ్
ఇంతకన్నా ఇంక అందట్లా.
ఇప్పుడు అయితే టేస్ట్ చేద్దాం. టేస్ట్ అసలు చెట్టు మాత్రం చాలా పెద్ద చెట్టు.
అన్నయ్య పనికెళ్ళారా?
చెట్టు అయితే మాత్రం చాలా పెద్ద చెట్టు అండి.
పైన ఉన్నాయి చూడండి కాయలు,
కనపడదు.
అన్నయ్య పనికెళ్ళారా?
ఎన్నో రాళ్ళు
చెట్టు మాత్రం చాలా పెద్ద చెట్టు. చెట్టు అయితే మాత్రం
పైన ఉన్నాయి కానీ అందట్లా.
ఈగలు తుక్కునేరండి, తుక్కునేరండి అంటారు.
ఇంకెందుకు లేరు.
ఏ బాబు చూసావా? ఇంకా ఎందుకు ఆయిల్ బొక్క
అది బండి స్టార్ట్ అవ్వట్లేదా బాబు? వేసే కడుక్కోవట్లేదు ఇంకా.
పిల్లలు చూసారా? పిల్లలు
వాళ్ళు అసలు మా వాళ్ళు అసలు తినరు.
రాస్తారు, ఆలుతున్నాయి, అటు ఉన్నాయి బాగా అచ్చుతాయి. ఇవన్నీ పైకి పోతున్నాయి పడి.
ఇంకా ఇట్లా ఇట్లా
పంపట్టుగా
కొమ్మ వస్తుంది. ఇంకా ఫోటో ఫోటో ఇది ఇది ఫోటో ఫోటో ఇది.
వాళ్ళు అక్కడే గ్రౌండ్కి వెళ్ళి బోల్డు తింటారు, తిడతారు కాదు.
వచ్చినాయా?
బో చాలా ఉన్నాయమ్మా కాయలు
చెట్టు కాయలు చాలానే ఉంటాయి.
అసలు. పన్నీర్ చాలా అన్న పచ్చి కాదు.
అన్నీ కాకపోతే ఏంటంటే తీయలేము మరి.
చెట్టు మా రోడ్డు పక్కన చెట్టు అయితే ఆపాము.
వావ్,
నేరేడుకాయలు అయితే చూడండి,
నేరేడుకాయలు అయితే కోస్తున్నారండి మా వాళ్ళు. అయితే నాకు నాలుగు ఇచ్చారు తినమని. ఇంకా నన్ను తీసుకోమన్నారు కానీ మా వాళ్ళు అసలు తినరన్నమాట. ఎందుకంటే వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళి అక్కడ తినేస్తారు చెప్పారు. తీసుకెళ్ళేందుకులేని వాళ్ళు తీసుకోమన్నా. ఇప్పుడు అక్కడ చేపలు కొన్ని వచ్చే వస్తా ఉంది దారిలో కనిపిస్తుంది. ఆమె కూడా కోసుకున్నమ్మా నేరేడుకాయలు తినమని చెప్పాను.
ఈ చెట్టు ఆమె కూడా కోసుకోమంటుందండి, చాలా మంచిది నేరేడుకాయలు.
చాలా బాగుంటుంది. నాటు బొరకలు
సరే మరకలైపోయి ఆవిడ వేసేయండి.
ఏయ్
నాటు బొరకలు, పక్కిలు పక్కిలేనా అవి? గడ్డి పరికిరా
చెట్టుకి మాత్రం బేవచ్చంగా ఉన్నాయి. అసలు ఎక్కడైతే గుత్తులు గుత్తులు ఉన్నాయి, అక్కడ చూడు గుత్తులు ఉన్నాయి ఏకంగా.
సబ్స్క్రైబర్ అయితే మనం అడిగారు.
ఇది పెడితే ఏం తగిలితే
ఇది మరి ఏంటి ఇదిగో ఇప్పుడు ఇప్పుడు ఇదిగో.
ఏం తగిలితే రాలిపోతుంది.
ఓ గుత్తులు గుత్తులు అవన్నీ కొయ్యి. ఇగో ఈ పైన ఇవి చూడు ఎంత పెద్దగా కొయ్యి. ఇగో ఇవి.